పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము నిత్య పారాయణము నలభై తొమ్మిదవ అధ్యాయము. నారద, ఈ కార్తీక వ్రతాన్ని ఇంతకు ముందెవరైనా చేశారా? వారెలా ఈ వ్రతాన్ని ఆచరించారు? దాని ఫలితం ఏమిటో కూడా సవివరముగా సవిస్తారముగా తెలియచేయమని ప్రార్థించుచున్నాను అన్నాడు వృద్ధు చక్రవర్తి. దానికి బదులుగా నారదుడు ఇట్లా చెప్పసాగాడు. పూర్వము సహ్యపర్వత ప్రాంతంలో కరవీర అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిత్యం హరిపూజలో ఉంటూ నిత్యం నారాయణ స్మరణతో కాలం గడిపేవాడు. ధర్మశీలుడు, అతిథి సేవా పరాయణుడైన ఆ ధర్మదత్తుడు ఒకనాడు కార్తీక మాసంలో విష్ణు జాగరణ చేయదలుచుకున్నవాడై తెల్లవారుజాముననే లేచి పూజా ద్రవ్యములు సిద్ధం చేసుకొని ఊరి చివరనున్న విష్ణు ఆలయానికి బయలుదేరాడు. అలా బయలుదేరిన ఆ బ్రాహ్మణోత్తమునికి మార్గమధ్యమంలో అతి భయంకరమైన కలహ రాక్షసి కనిపించింది. అది వంకర తింకర ఘోరమైన కోరలు కలి కోరలతోనూ పొడువాటి నాలుకతోనూ బయటకు చూచి బయటకు నాలుకను బయటకు చాచి చింత నిప్పుల్లాంటి ఎర్రని కన్నులతోనూ సూది మొనల్లాంటి పొడవైన ముక్కుతోనూ చేటల్లాంటి చెవులతోనూ విరబూసిన చింపిరి జుట్టుతోనూ నుదుట ఒక గుండ్రని కన్ను కలిగిన పందివలే గర్జిస్తూ దిగంబరి అయి ఒళ్ళంతా మెలికలు తిరిగిన వంకర వెంట్రుకలతోనూ అస్థిపంజర ఆకారముతో చూపురులకు భీతి నొందించు ఉగ్ర రూపముతో నుండి బ్రాహ్మణులకు ఎదురుపడినది బ్రాహ్మణునకు ఎదురుపడినది. దానిని చూడగానే ఆ విప్రునికి పై ప్రాణాలు పైనే పోయాయి. భయంతో కంపించిపోయాడు. వణుకుతూ నారాయణ మంత్రాన్ని జపిస్తూ తన వద్దనున్న పూజా సామాగ్రితో కమండలమందలి ఉదకమును వెదజల్లుతూ ఒక్క దెబ్బ వేశాడు. ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ పూజా సామాగ్రితోనూ ఉదకముతోనూ కొట్టాడో అవి ఆ భయంకర రాక్షసికి తాకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోయాయి. తక్షణమే అది ఒక అందమైన వనితగా మారిపోయినది. జ్ఞానసిద్ధి కూడా ప్రాప్తించటము వలన అది ఇలా చెప్పసాగింది. ఓ బ్రాహ్మణోత్తమ, నా పేరు కలహ. నేను గత జన్మలో సౌరాష్ట్ర దేశమందలి భిక్షకుడనే బ్రాహ్మణుని భార్యను. పరమ గయ్యాలిగా ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. అత్యంత కఠినాత్మురాలిగా నన్నందరూ ఏవగించుకునేవారు. నా భర్తను ఎప్పుడూ పట్టించుకొనలేదు. ఆయన ఆజ్ఞనెప్పుడూ పాటించి ఎరుగను. నా భర్త చెప్పే హితవు పలుకులు నాలకించేదానిని కూడా కాదు. అత్యంత అహంకార భావంతో అందరినీ తృణీకరించి మెలిగేదానిని. భర్తకు ఏనాడూ సహకరి సహకరించి ఎరుగను. నన్ను వదలి నన్ను వదలని నా గర్వాన్ని కాఠిన్యతను, దయారహిత హృదయాన్ని చూచి నా భర్త నా పట్ల విసుగు చెంది నన్ను వదిలివేసి మరొక వివాహం చేసుకోవాలనుకున్నాడు. నేనేనాడు ఆయనను సుఖపెట్టలేదు సరికదా, పైపెచ్చు మరొక వివాహం చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక ఆత్మహత్య చేసుకున్నాను. నా పట్ల విముఖతతోనున్న నా భర్త ఒక్కసారిగా కన్నీరు పెట్టుకున్నాడు. అంతటి మహానుభావుడు ఆయన. అయితే ఏం, నేను అత్యంత దుర్మార్గురాలిని కదా. ఇంకా నన్ను తీసుకొని పోవటానికి యమదూతలు వచ్చారు. నా భర్తను తీవ్ర ఇబ్బందులకు గురిచేసి పడరాని పాట్లు కల్పించిన నాకు యమదూతలు రాక విష్ణుదూతలు వస్తారా? ఎవరి ప్రవర్తన ఎటువంటిదో వారి వారి మనసులకు తెలుస్తాయి కదా. సరే, ఆ యమదూతలు నన్ను తీసుకొని తిన్నగా యముని ముందు నిలబెట్టారు. యమధర్మరాజు తన లేఖకుడు అయిన చిత్రగుప్తుని వైపు తిరిగి, చిత్రగుప్త, ఈమె ఎట్లాంటిదో సెలవిమ్ము అని ఆజ్ఞాపించారు. వెంటనే చిత్రగుప్తుడు ఆమె చిట్టా తెరచి చూశాడు. ఏముంటుంది అందులో? ఎప్పుడైనా ఏదైనా మంచి పని చేస్తే కదా. అంతా పాపభూయిష్టమైన కర్మలే, ఒక సత్కార్యము లేదు. వెంటనే చిత్రగుప్తుడు, అయ్యా, ఈమె చిట్టాలో మంచి మంచుక మచ్చుకైనా కానరాలేదు. ఈమె ఒక దుష్టురాలు, దుర్మార్గురాలు, కఠినాత్మురాలై నిత్యము తన పతిని పలు బాధలకు గురి చేసింది. దయా దాక్షిణ్యాలు ఈమెలో వీసమంతైనను లేవు. మిక్కిలి గర్విష్టి అయి పది మందిని తూలనాడింది. ఈమెకు నేతులు తప్ప నీతులు గిట్టవు. అత్యంత భోజన ప్రియురాలై సుఖించింది. తాను షడ్రసోపేతమైన భోజనం చేసి తర్వాతనైనా కనీసం భర్తను భోజనానికి పిలిచేది కాదు. కావున ఈమె అత్యంత పాపిష్టురాలు మహాప్రభు అని విన్నవించాడు. యమధర్మరాజు ఉగ్రుడైపోయాడు. ఓసి దుర్మార్గురాలా, నీ పైశాచిక ఆనందం కోసం నీ పతిని పలు ఇక్కట్లకు గురిచేశావు. పతికి పెట్టకుండా పట్టెడన్నం కూడా ముట్టరాదనే ఇంగిత జ్ఞానం కూడా లేక మెలిగావు. అందుకుగాను నీవు మేక జన్మమెత్తి తిండికి అర్రులు చాచెదవుగాక. నిత్యము భర్తను ఆడిపోసుకుంటూ తిండి బాధ పెట్టి నందులకు గాను పంది యోనిలో నీ పురుగు అయి పుట్టెదవుగాక. భర్తకు పెట్టక అన్నాన్నంతటినీ నీవే ఆరగించినందుకు గాను పిల్లి యోని యందు జన్మించి నీ పిల్లలను నీవే తిందువుగాక. ఆత్మహత్య మహా పాపం కనుక ప్రేత శరీరాన్ని పొంది నిందితమైన జీవనంతో నివసించెదవుగాక. నీవింకా ప్రేత శరీరంతో నుండి నిర్జల ప్రదేశంలో ఉండెదవుగాక. అటు పిమ్మట పైన చెప్పిన మేక యోనియందును, పంది యోనియందును, పిల్లి యోనియందును పుట్టి దుర్భర జీవితములను గడిపి ఆపై సత్కార్యములు చేయుదువుగాక అని దండన విధించాడు దండనాథుడు. ఓ బాపడా, అది మొదలుకొని నేను ఈ ప్రేత శరీరంలో ఐదు వందల సంవత్సరాల నుండి ఉంటున్నాను. ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉన్నాను. నా గత జన్మను తలుచుకొని దుఃఖిస్తున్నాను. పిమ్మట నేను కృష్ణా సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి వచ్చాను. ఇక్కడ సంచరిస్తూ ఉండగా మీరు కనబడ్డారు. అతి పవిత్రమైన తులసి జలాలు, పుష్పాలు నన్ను తాకగానే నాకు ఈ పాటి జ్ఞానోదయం కలిగినది. ఓ పుణ్యమూర్తి, ఇక నీవు ఈ ప్రేత శరీరం నుండి అటు పిమ్మట ఎత్తవలసిన త్రయోనుల జన్మల నుంచి నాకెట్లు విముక్తి కలుగుతు గలదో సెలవిచ్చి పుణ్యం కట్టుకోండి అంటూ భూసురుణ్ణి ప్రాధేయపడిందా కలహ. కలహ కలహ చెప్పినదంతా విన్న బ్రాహ్మణోత్తముడు కరుణార్ద్ర హృదయుడై తీవ్రంగా ఆలోచించి ఇట్లు చెప్పసాగాడు. నలభై తొమ్మిదవ అధ్యాయం సమాప్తము.